మహబూబ్ నగర్ జిల్లా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో నోటీసులు కలకలం రేపాయి. తొంభై ఎనిమిది మంది ప్రొఫెసర్లు, అసోసియేట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లకు నోటీసులు జారీ చేశారు జిల్లా కలెక్టర్. సూపరింటెండెంట్కు సైతం నోటీసులు జారీ చేశారు. విధుల్లో నిర్లక్ష్యం, సమయపాలన పాటించకపోవడంతో కారణాలతో నోటీసులు ఇచ్చారు. పలుమార్లు తనిఖీలకు వెళ్లి వైద్యుల నిర్లక్ష్యాన్ని గుర్తించారు కలెక్టర్.
మెడికల్ కాలేజీలో పనిచేసే ప్రొఫెసర్లు, అసోసియేట్, అసిస్టెంట్ ప్రొఫెసర్లకి నోటీసులు జారీ చేయడం చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పనిచేసే తొంభై ఆరు మందికి నోటీసులు జారీ అయ్యాయి. వీరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో బోధన చేయడంతో పాటు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు అందించాల్సి ఉంటుంది. కానీ వైద్య సేవల విషయంలో బయోమెట్రిక్లో హాజరైనట్టుగా నమోదు చేసుకొని వాళ్ళ ప్రైవేటు పనుల్లో నిమగ్నమవుతున్నట్లుగా అధికారులు గుర్తించారు. అయితే ఆగస్టు మొదటి వారంతో పాటు చివరి వారం వరకు వారి బయోమెట్రిక్ని పరిశీలించడంతో పాటు
మీ ప్రాపర్టీని మీరు వర్క్ బిజీ వల్ల కానీ దూరంగా ఉండటం వల్ల కానీ రెగ్యులర్గా చూసుకోలేకపోతున్నారా? ల్యాండ్ గస్తీ కంపెనీ మీ ప్రాపర్టీ దగ్గరికి రెగ్యులర్గా వెళ్లి చెక్ చేసి photos, videos, land measurements, legal updates ఇస్తుంది. Rental, repair service also available. Contact us eight nine double seven seven eight two three zero three.
వారు తనిఖీలకు వచ్చిన సమయంలో వీరు గైర్హాజరు కావడంతో జిల్లా కలెక్టరు ఈ చర్యలకు పూనుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ప్రధానంగా ఇక్కడ పనిచేసేటువంటి ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు ప్రభుత్వ వైద్యశాలలో కాకుండా ప్రైవేట్ క్లినిక్లో పనిచేయడంతో పాటు ప్రైవేటుగా ఇతర ప్రాంతాల్లో బోధన చేస్తున్నట్లుగా పలు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో ఈ తొంభై ఆరు మందిలో జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ కూడా ఉండటము గమనించాల్సినటువంటి విషయము. అయితే దీనిపై ఇప్పటికే డిఎంఈ రమేష్ విచారణ కొనసాగిస్తున్నారు. పూర్తి స్థాయిలో నోటీసులకి రిప్లై ఇస్తాము. ఇక్కడ ఉన్నటువంటి సిస్టంలో ఎవరు బోధనలో పాల్గొంటున్నారు, ఎవరు ప్రభుత్వ ఆసుపత్రి సేవల్లో ఉంటున్నారు అనే విషయంపై క్లారిటీ వచ్చిన తర్వాత నోటీసులకి రిప్లై ఇస్తామని చెప్పేసి డిఎంఈ పేర్కొంటున్నారు. అయితే ఇప్పటికే ఇక్కడ వస్తున్నటువంటి ఆరోపణల నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి బయోమెట్రిక్లో ఖచ్చితంగా హాజరు ఏ టైంలో నమోదవుతుంది, ఆ తర్వాత వాళ్ళు ఎంత సమయం పనిచేశారు, వాళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళే సమయంలో మళ్ళీ బయోమెట్రిక్లో ఏ టైంలో నమోదవుతున్న అన్న అంశాలపై పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నారు. ప్రధానంగా ఇక్కడ పనిచేసేటువంటి ప్రొఫెసర్లు, అసిస్టెంట్, అసోసియేట్ ప్రొఫెసర్లంతా కూడా బయట ప్రైవేట్ క్లినిక్లలో గెస్ట్ డాక్టర్లు మాదిరిగా వ్యవహరిస్తూ అక్రమ సంపాదన చేసుకుంటున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో కలెక్టరు నోటీసులు జారీ చేయడం అనేది స్థానికంగా కలకలం రేపుతుంది. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ చేస్తామని చెప్పేసి మెడికల్ కాలేజ్ డైరెక్టర్ రమేష్ పేర్కొంటున్నారు. మరోపక్క కలెక్టర్ ఇచ్చినటువంటి నోటీసులకి పూర్తి స్థాయిలో రాతపూర్వకమైనటువంటి రిప్లై ఇస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో సందీప్తో హైమద్, NTV, ప్రభుత్వ ఆసుపత్రి నుంచి.